అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా రైతు సోదరులకి, ముఖ్యంగా వ్యాపారస్తులకి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మన ఛానల్ తరపున, మన మిర్చి ఛానల్ తరపున ఈ పండుగ ఎంతో ఆహ్లాదకరంగా జరుపుకోవాలని, ఎటువంటి అవాంఛనీయాలు జరగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లోకి వెళ్ళేటప్పుడు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ఈ వీడియో చేస్తున్న రైతు సోదరుల కోసం, వ్యాపారస్తుల కోసం లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. చాలామంది రైతు సోదరులు కూడా నిన్న వీడియో కూడా చేశాం, కొంత నల్లి అటు తెలంగాణ వైపు కూడా ఉందని చెప్పి కూడా చాలామంది కూడా కామెంట్లు పెట్టారు. పోతే అదే రైతు సోదరులు మార్కెట్ అనేది పండుగ తర్వాత పెరుగుతుందా లేదా, ఏందండి పరిస్థితి, పంట చూస్తే అంతంత మాత్రమే, మార్కెట్ చూస్తే ఇలా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి పంట దిగుబడిలో వ్యత్యాసం, మార్కెట్లో వ్యత్యాసం, అన్నిట్లోనూ మార్కెట్ అయితే తేడా ఉంది. ఈ విధంగా అయితే ఒక పక్క చూస్తే నల్లి, మరో పక్క దిగుబడి తక్కువ, ఒక పక్క క్వాలిటీలు పోలిపోయినాయి, క్వాలిటీలు అనేవి రావట్లేదు. మార్కెట్ అనేది ఎంతో కొంత కొద్దో గొప్ప పెరగకపోతే చాలా ఇబ్బంది పట్టే పరిస్థితి అని చెప్పేసి కామెంట్లలో చాలామంది కూడా పెట్టడం జరిగిందండి. దానికోసం చిన్న వివరణ, క్లారిటీ, ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ముందు మనకి మార్కెట్ పూర్తి స్థాయిలో సరుకులు అనేది రావట్లేదండి. అంటే మొన్నటిదాకా కూడా పండగ ముందు దాకా కూడా కొంత వర్ష తుఫాను కారణంగా ఎఫెక్ట్తో బాగా పంట తాలుగాయలు ఎక్కువ రావడం జరిగింది. క్వాలిటీలు కూడా కొద్దో గొప్ప అటు కర్నూలు వైపు పందికొండ తేజాలు కూడా అటు కూడా నల్లి ప్రభావం ఉందండి. కొంతమంది మేము కూడా పంటల్ని ఈ నల్లి తట్టుకోలేక మందులు ఖర్చు పెచ్చవుతుందని వదిలేసిన అని చెప్పడం కూడా జరిగింది. దాని కారణంగా కొంత ఇప్పుడు ఒకటి గమనించాలండి, నేను ఎక్స్పోర్ట్ అనేది కొంతమంది ఎక్స్పోర్టు రావటం లేదా, రాలేదా, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు మార్కెట్ ధరలు పెరుగుతాయి, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి వ్యత్యాసం ఉందని చెప్పి అడగడం జరిగింది. ఒకటి గమనించాలండి, నేను మన రాష్ట్రమే కాదండి, ఇతర రాష్ట్రాలు అటు కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఈ టైంలో అక్కడ కూడా పంట అనేది పండించే టైం అండి ఇది. కాకపోతే ఫిబ్రవరి అప్పటికల్లా క్లోజ్ అవుతుంది. అటు కూడా పంట అయితే కొంత వైరస్ ఉన్నా కొంత పంట వస్తుంది మార్కెట్కి. దానివల్ల కొంత ఏంటంటే గుంటూరు మార్కెట్టు ఇటు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఎక్కువగా మిర్చి పంట వేసే రాష్ట్రాలలో మన ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కూడా ఈ రాష్ట్రాలు కొంత వాతావరణం పోయిన సంవత్సరం తేడా పడి అటు ఉత్తరప్రదేశ్ కానీ మధ్యప్రదేశ్ కానీ మన గుంటూరు నుంచి, గుంటూరు మార్కెట్ నుంచి అటైతే అటు కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, గుజరాత్ అటుపక్క కొంత పంట ఎక్స్పోర్ట్ అవటం జరుగుతుండేది. అటు ఈ సంవత్సరం కొంత పంట బాగుండటం వల్ల కొంత ఎక్స్పోర్ట్ అనేది అటు అక్కడ పంట అక్కడ ఉపయోగించుకుంటారు. కానీ ఇక్కడ పంటని ఇటు తమిళనాడు, ఇటు కొంత పంట ఇటు కూడా అటు అన్ని రకాలు పండవు, కొన్ని రకాలే పండుతాయి, కొన్ని రకాలు ఇటు నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. ఇటు నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే రకాలకి కొంచెం మార్కెట్ అనేది క్వాలిటీ ఉంటే కొంచెం డిమాండ్ ఉంటుంది. మిగతా చూసుకుంటే ఎక్స్పోర్ట్ విదేశాలకి ఎక్స్పోర్టు ఉండట్లేదా? ఎక్స్పోర్ట్ అంటే విదేశాలకి ఎక్స్పోర్టు మరీ అంతగా ఎక్స్పోర్ట్ అనేది లేదండి. కొద్దో గొప్ప మాత్రం ఎక్స్పోర్ట్ జరుగుతుంది. దాని తోడు బంగ్లాదేశ్కి, ఇంతకుముందు బంగ్లాదేశ్కి ఎక్స్పోర్ట్ అయ్యే సరుకులు కూడా బంగ్లాదేశ్ కూడా ఆర్థిక పరిస్థితి మీద ఆధారపడైతే ఎక్స్పోర్ట్ జరుగుతుంటుంది. అక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితి, డబ్బుల ప్రభావం, ఎక్స్పోర్టర్స్కి డబ్బులు వచ్చే విధానం ఎక్స్పోర్ట్ చేస్తే అంత కొద్ది గొప్ప ఎక్స్పోర్ట్ జరుగుతుంటుంది. అంతే అంత పూర్తి స్థాయిలో అనేది ఎక్స్పోర్టు జరగటం అనేది జరగట్లేదు. దానితోడు మనం కూడా ఇంకొకటి ఆలోచించాలి, సరుకులు కూడా అన్ని మిర్చి రకాలకు సంబంధించి పూర్తి స్థాయిలో రావట్లా. లాస్ట్ ఇయర్ మనం గత సంవత్సరం చూసుకుంటే ఇదే టైంలో పండగ పోయిన తర్వాత 1,00,000, 1,10,000, 1,30,000 టిక్కి మార్కెట్కి వచ్చినా ధర కూడా, తేజ ధర కూడా ఏ మాత్రం కూడా తగ్గలేదు, 20,000 తగ్గలేదండి. ఫస్ట్ స్టార్టింగ్లో 34లో సీడ్ నా తేజ రకాలు 20,000 తగ్గలేదు, నాటు రకాలు కూడా 17-18, సీడ్ రకాలు కూడా 17-18 వేలు, మిగతా ఈ క్రాసింగ్ రకాలన్నీ కూడా 15-16 వేలు దాకా మార్కెట్లో అమ్ముడు. కేవలం ఇది కొంత ఇతర రాష్ట్రాల్లో పంట దెబ్బతింటం వల్ల మన రాష్ట్రాల నుంచి అక్కడికి ఎక్స్పోర్ట్ అయినప్పుడు కొంత మార్కెట్ అనేది పుంజుకుంటుంది.
అట్లా పుంజుకున్నప్పుడు అది మన రాష్ట్రం, మన దేశంలో మన రాష్ట్రాలకు కావచ్చు, ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ అయినప్పుడు అక్కడికి ఎక్స్పోర్ట్ అయ్యే ఏ రకాలైతే మార్కెట్లో నుంచి అక్కడికి ఇతర దేశాలకు ఆర్డర్ వచ్చినప్పుడు వెళ్తాయో ఆ రకాలకి ఆటోమేటిక్గా ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు ధరలు అనేవి పెరగడం జరుగుతుంది. రైతు సోదరులు అయితే గమనించాలి. ముఖ్యంగా రైతు సోదరులు ప్రతి ఒక్కరి విషయం గుర్తుపెట్టుకోండి. గుంటూరు మార్కెట్ వచ్చేసరికి ఏ రోజు మార్కెట్ ఆ రోజేనండి. ఈరోజు ఇలా ఉంటుంది, రేపు అలా ఉంటుంది, లేదా పోయిన వారం మార్కెట్ అదే రీతిగా నడుస్తుంది అనేది ఎవ్వరు కూడా చెప్పలేని పరిస్థితి అండి గుంటూరు మార్కెట్. ఎందుకంటే world biggest market in India Andhra Pradesh Guntur. మొత్తం త్రూ అవుట్ మన ఇండియా లెవెల్లోనే కాదు, ఫారిన్ కంట్రీస్కి కూడా 40% అంటే 100కి 40% ఎక్స్పోర్ట్ అవుతుంటుంది. అయిన క్రమంలో ఈరోజు మార్కెట్ ఇలా ఉంటుంటుంది. ఎందుకంటే రైతు సోదరులు పండగ తర్వాత ఎంత పోవచ్చు, 20,000 దాకా రావచ్చా, ఒక 18,000 దాకా రావచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఏ రోజు కూడా గుంటూరు మార్కెట్ ఇలా ఉంటుందని చెప్పలేము. మీకు ప్రతిరోజు కూడా ఈరోజు మార్కెట్ ఇలా జరిగింది అని రైతులకి దృష్టికి తీసుకురావడం తప్పితే మేము కూడా చెప్పలేం. ఇంకొకటి, పండిన పంటని రైతు సోదరులు తగు జాగ్రత్తగా గ్రేడింగ్ లేకుండా, పండుగ లేకుండా, మెత్తకదనం లేకుండా మంచి ఆరుదలతో తీసుకురండి. గరుగ్గా తీసుకొస్తే చురుకుదనంతో అమ్ముకోవచ్చు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు. మరొక టాపిక్తో నేను మళ్ళా రేపు కలుస్తాను. మళ్ళీ మరొకసారి రైతు సోదరులకి, వ్యాపారస్తులకి ఈ పండుగ ఎంతో సంక్రాంతి పండుగ ఆహ్లాదకరంగా జరుపుకోవాలని Guntur Mirchi yard Sravanthi chillies traders Duggempudi Raghunath Reddy గారు రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, గుమస్తా సోదరులకి అందరికి కూడా మన ఛానల్ తరపున శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరొక టాపిక్తో రేపు కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.